సుంకాల పెంపు మీద, వాణిజ్య యుద్ధం మీద మొదటి నుంచి తగ్గేదేలే అని చెప్పినటువంటి Donald Trump ఇప్పుడు ప్రపంచ దేశాల నుంచి ప్రతిఘటన ఎదురవడంతో ఆ విషయంలో తగ్గారు. 90 రోజుల పాటు ఈ వాణిజ్య యుద్ధానికి ఆయన విరామం ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే అసలు Donald Trump తన వైఖరిని, తన నిర్ణయాన్ని మార్చుకోవడానికి గల ప్రధాన కారణం ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, మొదటి నుంచి కూడా సుంకాల పెంపు విషయంలో తగ్గేదేలే అని చెప్పినటువంటి Donald Trump ప్రపంచ దేశాల నుంచి ఎదురవుతున్నటువంటి ఆ ప్రతిఘటన వల్ల ఆయన తగ్గారు.
నమస్తే.
ఈ సుంకాల పెంపుకి 90 రోజులు విరామం ప్రకటించారు. ఏంటి మేడం ఆయన నిర్ణయానికి కారణం ఏంటి?
ఏంటంటే వెనక ముందు చూసుకోకుండా మాట ఇస్తే, అంటే ఈ మాట ఇవ్వడం వెనకమాల అతనికి ఒక స్వార్థ ప్రయోజనం ఉంది, స్వల్పకాలిక ప్రయోజనం ఉంది. ఎలక్షన్స్ ముందు స్వల్పకాలిక ప్రయోజనం అది. నెక్స్ట్ వచ్చేసరికి స్వార్థ ప్రయోజనం. ఈ స్వార్థం ఏంటి అంటే అతను ఎప్పుడు కూడా అతను ఒక వ్యాపారస్తుడు. వ్యాపారస్తుడికి వ్యాపార మనస్తత్వం ఉంటుంది. ఈ వ్యాపార మనస్తత్వంతో ఏం ఆలోచిస్తాడు? తోటి వ్యాపారస్తులకి లాభం చేస్తున్నాను అంటే వ్యాపారస్తులకి అనుకూలంగా నేను నిర్ణయాలు తీసుకుంటాను అని చెప్పే క్రమంలో వాళ్ళని ఊరిచ్చి ఊరిచ్చి వాళ్ళకి లాభం జరిగితే తనకే లాభం జరుగుతుంది, వాళ్ళకి నష్టం జరిగితే తనకే నష్టం జరుగుతుంది అని ముందైతే మాట అనేస్తే పోలా. ఇది ఎట్లుందంటే నాకు ఏమర్థమవుతుంటుందంటే, అది ఆ సినిమా ఉంది చూడండి, F2 సినిమాలో ఎంత ఇస్తారండి మీ అమ్మాయికి అంటే, ఉన్న మాకు ఇద్దరే అమ్మాయిలు, ఉన్నదంతా వాళ్ళకే, అంటే ఎంత అంటే ఎంత ఉంటే అంత అని చెప్పినట్టు మనోడు కూడా ఎలక్షన్ ముందు ఇచ్చిన ఏవైతే ఉన్నాయో తాయిలాలు, జనాలకి ఇచ్చిన తాయిలాలు, వ్యాపారస్తులకి ఇచ్చిన తాయిలాలు, ఇట్లే ఉంటుంది, సినిమాలానే ఉంటుంది.
ఏంది? మాకుందే.
అట్లా చేసుకున్నాడు, చేసుకొని గెలిచాడు. పోయినసారి గెలిచినప్పుడు చేసినవి ఏమీ చేయలే. చేయకపోగా అతను కలిసి వచ్చింది ఏంటి అంటే, ఒక కోవిడ్ టైంలో అక్కడ ప్రజలకు బాగా ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడతాను అనే ఒక ఉద్దేశంలో స్టిమ్యులేటివ్ ప్యాకేజెస్ అని ఇచ్చాడు. ఇస్తే అవి సామాన్య జనాలకి ఏమీ ఉపయోగపడలేదు, కానీ ఈ బిజినెస్ పీపుల్కి బాగా ఉపయోగపడింది. అంటే ఒక రకంగా దోచిపెట్టాడు. మరి జనాలకి ఏమీ చేయలేదు కాబట్టి జనాలు ఓడిచ్చారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు గెలిపించింది ఎవరు అంటే అక్రమ వలసదారులు పంపించేస్తాను, వాళ్ళు పంపించేస్తాను, వీళ్ళు పంపించేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని చెప్తే సామాన్య జనాలు నమ్మారు. ఈ బిజినెస్ పీపుల్ ఏం చేశారంటే, బైడెన్ వల్ల మనకేమి ఉపయోగం జరగలేదు, పైగా బైడెన్ యుద్ధం చేయటం, యుద్ధాలకు వెళ్ళటం వల్ల ఎకానమీ దెబ్బతింది, అదే ట్రంప్ అయితే యుద్ధాలు చేయడు, ఏదున్నా మనకే ఉపయోగపడుతుంది, రేపు ఎట్లాంటి కార్యక్రమాలు ఏమన్నా వస్తే గనక, అంటే పరిస్థితులు ఏర్పడినప్పుడు మనకు బాగా ఇచ్చేస్తాడు, అవసరమైతే నోట్లు ముద్రేసి మరీ ఇచ్చేస్తాడు అని చెప్పి నమ్మి వాళ్ళందరూ కలిసి గెలిపించారు. మొన్న ఎలన్ మస్క్ ఎలాగో కుడి భుజంగా ఉన్నాడు ట్రంప్కి, ఎడం భుజంగా మారిన వాళ్ళు ఎవరు అంటే ఈ వ్యాపారస్తులు. అంటే మనకి ఏదో ఒక బిస్కెట్లు వేస్తాడు, ఏదో ఒక ఉద్దీపన స్టిమ్యులేటివ్ ఇవి ఇస్తాడు, పెర్కులు ఇస్తాడు మనకి, దేశం డబ్బులే కదా మనకి తలా కాస్త ఇస్తాడు అని ఆశించారు వాళ్ళు. అందరూ కలిసి గెలిపించుకున్నారు. తీరా గెలిపించుకున్న తర్వాత ఇతను చేసింది ఏంటి అంటే, మరి వీళ్ళకి ఇవ్వాలి, నమ్మారు కదా, వీళ్ళకి ఏదో ఒకటి చేయాలి. ఇది చెయ్యాలి అంటే ఏం చేయాలి? అర్ధరాత్రి అర్ధరాత్రి ఒక ఆలోచన వచ్చింది మనోడికి, మనము దిగుమతి సుంకాలు చాలా తక్కువ వేస్తున్నాము అన్ని దేశాల కంటే కూడా, అందరూ మనల్ని మాయ చేసి అమాయకులను చేసి మన మీద అందరూ సుంకాలు వేస్తున్నారు, మనం మట్టుకు పాపం అందరికీ దొరికిపోతున్నాం, మనము ఏది మనీ సర్క్యులేషన్ స్కీమ్లో ఆఖరి వాళ్ళు దొరికిపోయినట్టు దొరికిపోతున్నాము అని వీడికి వీడు చాలా ఫీల్ అయిపోయి జనాలను కూడా నమ్మిచ్చేసేసి, నేను చూడండి ఇప్పుడు వీళ్ళందరి మీద ట్యాక్స్లు వేస్తున్నాను, అసలు అమెరికా అంటే ఏంటో ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటుంది అంటే మాట్లాడుకుంటుంది, ఇప్పటికే అసలు మనం అగ్రరాజ్యము, ఇప్పుడు అసలు మన ఇక మన పేరే చెప్పుకుంటారు అందరూ అని చెప్పి, అంటే మంచిగా చెప్పుకుంటారు చెడుగా చెప్పుకుంటారు వేరే విషయం, చెప్పుకుంటారు అన్నాడు. అంటే వాళ్ళు కూడా నిజమే, అబ్బా భలే చేస్తున్నాడు భలే చేస్తున్నాడు అంటే పెంచేశాడు సుంకాలు. పెంచితే ఏమైంది, మొత్తం మార్కెట్ మొత్తం కుప్పకూలిపోయింది. వాడి మార్కెట్, వేరే దేశాల మార్కెట్లు, అసలు ఎక్కడ అంటే రక్తపు మడుగులో తేలియండి మార్కెట్లు, స్టాక్ మార్కెట్లు అన్నీ.
భారతదేశ స్టాక్ మార్కెట్ అయితే దారుణంగా.
భారతదేశం ఏంటి, అమెరికా ఏంటి, అన్ని దేశాలు. అయితే వీళ్ళందరిలోకి బాగా గడ్డి పెట్టినోడు ఎవడు, బుద్ధి చెప్పినోడు ఎవడంటే మంచి కంకర వేసి కొట్టాడు ట్రంప్కి. ఎవడంటే చైనా వాడు.
ఓకే,
సరే నువ్వు అంటున్నావు కదా, అసలు నువ్వు పెంచేదేంటి, మేమే పెంచుతాం,
నువ్వు 54 రూపాయలు పెంచితే మేము 104 రూపాయలు చేస్తాం,
104 రూపాయలు చేస్తాం, కాసుకో దెబ్బ అన్నారు. ఇంకేం చేస్తాడు మనోడు? పైగా ఇంకోటి ఏంటంటే, చైనా విషయంలో అన్ని దేశాల విషయంలో వెనక్కి తగ్గినట్టు చైనా విషయంలో తగ్గితే తనకి పరువు పోద్ది అని చెప్పి అంతర్జాతీయంగా అమెరికాకున్న ఆ పొగరు, అది చింత చచ్చిన పులుపు చావలేదంటారే, అట్లా అలా చైనాకు కూడా తలొగ్గితే ఇంకేముంది అని ఆగాడు. కానీ ఈ 90 రోజులు టైం తీసుకున్నాడు కదా, 90 రోజుల తర్వాత చేయబోయేది ఏంటంటే అన్ని దేశాల్లో ఎలా ఉంటాడో చైనాతో కూడా అలాగే ఉంటాడు. మీరు రాసి పెట్టుకోండి కావాలంటే. అయితే ఇప్పుడే తగ్గితే మరీ అసలు ఇదైపోద్దని చెప్పి చైనా మినహా అన్ని దేశాల విషయంలో 90 రోజులు ఆగుతున్నాను అన్నాడు. అయితే ఈ 90 రోజుల తర్వాత రాజు ఎవడో రెడ్డి ఎవడో, ముందు 90 రోజులు అంటే 3 నెలల టైం అయితే దొరికింది కదా. ఈలోపు ఏ దేశానికి ఆ దేశం వాళ్ళు కాస్త ఆలోచించుకుంటానికి టైం దొరుకుతుంది. మనం ఎట్లా బార్గెయిన్ చేద్దాం. ఇప్పుడు ఇదంతా ఏంటి బార్గెనింగేగా. నువ్వేమంటావు, నేను ఇది అంటున్నా, నేను ఇదంటే నువ్వేమంటావు అనే బార్గెనింగ్ టైం దొరికింది మనకిప్పుడు కాస్త. అసలు చైనా వాడు కొట్టిన దెబ్బకైతే వీడికి ఎక్స్రేలు, ఫిల్ములు, అలాగే కొన్ని చిప్పులు తయారు చేసే వాటికి వీటన్నిటి దగ్గర ముడి సరుకు వాడు నేను ఇవ్వను పొమ్మంటున్నాడు, నువ్వు ట్యాక్స్ పెంచితే. అవి లేకపోతే ఇక్కడ ఎక్స్రేలు పనిచేయవు, ఎక్స్రేలు పనిచేయకపోతే సామాన్య ప్రజలు, ఇవన్నీ ఎంతో కొంత మీడియా తెలియపరిచేసింది.
అంటే ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు చైనా వాళ్ళు దెబ్బ కొట్టింది ఏంటంటే ప్రధానంగా హాలీవుడ్ మీద దెబ్బపడింది. హాలీవుడ్ సినిమాల్లో హాలీవుడ్ సినిమాలు ఎక్కువ కలెక్ట్ చేసేది చైనాలో.
ఫిల్ములు చైనాలో, అవును.
అలాంటిది అసలు హాలీవుడ్ సినిమాలను మేము బ్యాన్ చేస్తామన్నారు. దెబ్బకి
అదే ఏదన్నా కానీ వేస్తే చైనానే వేయాలన్నట్టు వేశారు వాళ్ళు దెబ్బ. వేసేసరికి ఇప్పుడు ఏమైందంటే ఒక పూట తిండి తినకుండా అన్న ఉండగలుగుతాడు కానీ మనిషి, ఒకటి కాకపోతే ఇంకోటన్నా తిని బతకగలుగుతాడు కానీ హెల్త్కి ప్రత్యామ్నాయం లేదు. ఇప్పుడు ఎక్స్రే తీయాలి, ఫిల్మ్ లేదు, ఏంటి పరిస్థితి? ఇదంతా మీడియా పాత రోజుల్లాగా లేదు కదా. మీడియా ప్రతి ఒక్కరికి చేరిపోయింది. 5 లక్షలకి తక్కువ కాకుండా ప్రదర్శనలు చేశారు ఎక్కడ పడితే అక్కడ. భయం వేసింది ట్రంప్కి, ఏ మాట కా మాట. భయం వేసిపోయి లేదు నేను ఆలోచించుకుంటాను అని మనసులో అనుకుని ఇలా కాదులే ఎలన్ మస్క్ కూడా చెప్తున్నాడంట. పైగా ఇంకొకటి ఏంటంటే అక్కడ బాండ్ల రూపంలో బాండ్ మార్కెట్ అని ఒకటి నడుస్తూ ఉంటుంది, అన్ని దేశాల్లోనూ ఉంటుంది. ఏంటి అంటే మనం షేర్ కొన్నట్లు కాదు, మనం ఒక రకంగా పెట్టుబడి పెట్టినట్టు. ఆ కంపెనీ మీద కూడా మనకి మన బాండ్ ప్రకారం మనకు ఒక సార్వభౌమాధికార హక్కు ఉంటుంది. వాటిని బాండ్స్ అంటారు, ఈక్విటీ బాండ్స్ అన్నమాట. ఆ బాండ్స్ కొనుగోలు చేసేటప్పుడు వాళ్ళకి కంపెనీ ఏం చెప్తుంది అంటే లాభ నష్టాలతో సంబంధం లేకుండా, ఇప్పుడు మనం షేర్ కొన్నామండి, మనం వద్దు డబ్బులు కావాలనుకున్న రోజున షేర్ మార్కెట్లో దాని రేట్ ఎంత ఉందో ఆ డబ్బులే మనకు వస్తాయి అమ్మితే మనం. కానీ ఈ బాండ్లు అట్లా కాదు.
వాళ్ళకి మాకు మీరు ఈరోజు ఇది ఇచ్చారు అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత మీకు ఇన్ని డబ్బులు ఇస్తాము అనేది సార్వభౌమాధికారం అంటే అది సావరెనిటీ ఇస్తారనమాట. ఆ బాండ్లు వాళ్ళు కూడా వెనక్కి తగ్గారు. అంటే జనాల దగ్గర నుంచి డబ్బులు రావు, కంపెనీలు నడవు, అసలు అక్కడ స్టాక్ మార్కెట్ పడిపోవటానికి ఇది కూడా ఒక కారణం. ఇది అర్థమైపోయింది. అర్థమైపోయి 90 రోజులు టైం ఇచ్చాడనమాట. ఇప్పుడు ఇక్కడ మన ఇండియా నుంచి ఎన్ని కంటైనర్లు వెళ్ళి సముద్రంలో ఆగి నడి సముద్రంలో ఆగి ఉన్నాయి అన్నమాట కంటైనర్లు. ఏంటి రొయ్యలు, చేపలు ఇట్లాంటివన్నీ. అసలు యాక్చువల్గా మన ఇండియా నుంచి ఎగుమతి అయ్యేది ఎక్కువ భాగం సీ ఫుడ్. అయితే ఈ సీ ఫుడ్ వాళ్ళు వేసిన ట్యాక్స్ ప్రకారం అమ్మాలి అంటే గనక, అంటే వాళ్ళకి మనం ఇవ్వాలి, దిగుమతి చెయ్యాలి అంటే గనక మనకి ఇక్కడ ప్రొడక్షన్ కాస్ట్ పెరిగిపోతుంది. ఈ ప్రొడక్షన్ కాస్ట్ ఆల్రెడీ ఉన్న ప్రొడక్షన్ కాస్ట్కి ఆ సుంకాల పోను మనకు వచ్చే డబ్బులకి మ్యాచ్ కావట్లా. ఇంకా అసలు చేసేంటి లాభం? ఏదో అమెరికా వాళ్ళకి మనం ఏదో రుణపడి ఉన్నాం అన్నట్టు చెయ్యాలి. అందుకని ఇప్పుడు ఒకవేళ వీళ్ళు పంపరు, అక్కడ కొరత వస్తుంది, దాన్ని మేనేజ్ చేయడం కూడా కష్టమేగా. ఇక్కడ మనకి కష్టము, అక్కడ వాళ్ళకి కష్టం. మనకి వ్యాపారంలో డబ్బులు రావు, వాళ్ళు ప్రజలకి కావాల్సింది అందించలేడు. ఎవరైనా ఏం చూస్తారు? ఇప్పుడు సంవత్సరం ఆఖరికి మొత్తం లెక్క జమా ఖర్చులు చూసుకునేది. కానీ డే టు డే ఒక పౌరుడు ఏం చూస్తాడు? నాకు కావాల్సినవి అందినయా లేదా, ఏ దేశం నుంచి వస్తే నాకేంటి, నా దగ్గర డాలర్లు ఉన్నాయి,
నిత్యావసరాలు నాకు అందినాయా లేదా,
నా దగ్గర డాలర్లు ఉన్నాయి, నేను కొనుక్కోవాలనుకుంటున్నాను. అసలు వాడు పంపుతానంటే వీడు అడ్డుపడతాడేంటి, ఏదో దేవుడు వరం ఇచ్చిన పూజారి అడ్డం పడినట్టు ఇలా ఆలోచిస్తున్నారు ప్రజలు అనేది వీడికి బాగా గట్టిగా తలంటింది.
ఓకే.
దెబ్బకి ఈ నిర్ణయం తీసుకున్నాడు. ఏది ఏమైనా ఇన్నాళ్ళు ప్రపంచంలో నేనే రాజు నేనే మంత్రి అని వెర్రవీగిన అమెరికాకి భస్మాసురుడి హస్తం నెత్తి మీద పెట్టుకున్నట్లు వాళ్ళ నెత్తి మీద వాళ్ళే చేయి పెట్టుకున్నారు. కానీ పాపం మనం దేశ ప్రజలను ఏమనక్కర్లేదు, నాయకుల గురించి మనం మాట్లాడే.
Okay madam, thank you.
Thank you.